Hi friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇక ఈ వీడియో విషయానికి వచ్చేసినట్లయితే ఈ వీడియో వచ్చేసరికి అండి క్రోసూరు సంతదండి. క్రోసూరు సంతలో జరిగిన ఎద్దులు, కోడెదూడల రేట్లు, వాటి వివరాలు ఈ వీడియో అనేది క్లారిటీగా చెప్పడం జరుగుతుందండి. ఎవరు వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాల్సిందిగా కోరుతున్నాను. ఇక చూసుకున్నట్లయితే ఈ క్రోసూరు సంత అడ్రస్ వచ్చేసరికి సత్తెనపల్లి బస్ స్టాప్ నుంచి క్రోసూరు బస్సు ఉండిద్దండి. ఆ బస్సుతో వచ్చినట్లయితే క్రోసూరు నుంచి అక్కడ బస్సు దిగిన దగ్గర నుంచి వాకింగ్ డిస్టెన్స్ అంటే ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉండిద్ది. సంత వచ్చేసరికి రోడ్డు పక్కనే ఉండిద్ది అంటే చూసుకోగలరు. ఇక పిడుగురాళ్ళ ఇటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ డైరెక్ట్ పిడుగురాళ్ళ నుంచి క్రోసూరుకు బస్సు ఉండిద్దండి, గమనించుకోగలరు. ఇంకా నరసరావుపేట అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు అయితే నరసరావుపేట వాళ్ళకి రెండు రకాలుగా రావచ్చండి. వాళ్ళు ఇటు సైడ్ సత్తెనపల్లి నుంచి రావచ్చు, ఇటు కొండమోడు నుంచి ఇటు నుంచి కూడా రావచ్చండి. కొండమోడు దిగి క్రోసూరు బస్సు ఎక్కి రావచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో చూస్తున్నది వచ్చేసరికి అండి ఒంగోలు ఆవు అండి. ఇది మంచి ఒంగోలు ఆవు, చూసుకోగలరు. ఈ ఒంగోలు ఆవు అనేది మనకి రైతులు, అక్కడ ఉన్న రైతులు చెప్పిన మాటల ద్వారానే మనం చెప్పడం జరిగిందండి. వాళ్ళ అనుభవం ప్రకారమే మనం వీటి వివరాలు అనేది చెప్పడం జరిగింది, చూసుకోగలరు, గమనించుకోగలరు. ఇక ఒంగోలు ఆవు యొక్క లక్షణాలు వాటిలన్నింటిని మనం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది, చూసుకోగలరు. ఒంగోలు ఆవు యొక్క లక్షణాలు అంటే ఫస్ట్ వాటి చెవులండి. చెవి వెనక భాగాన మొత్తం బ్లాక్ కలర్లో ఉండిద్ది. రెండోది వాటి మడి భాగాన అంటే బ్యాక్ సైడ్ మడి భాగాన మొత్తం బ్లాక్ కలర్ ఉండిద్ది. ఇక వాటి కాళ్ళు, మోకాళ్ళు అనేవి అవి కూడా బ్లాక్ కలర్లో ఉంటాయి. అది వెన్ను బారు మీద కూడా బ్లాక్ ఉండిద్దని మనకి ఒక కస్టమర్ అనేది చెప్పడం జరిగింది. ఇది అతని యొక్క ఎక్స్పీరియన్స్ అని చెప్పడం జరిగిందండి, చూసుకోగలరు. అతని మాటల్లోనే ముందు వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోలో కనిపిస్తున్న వచ్చేసరికి ఇవి కూడా అమ్మటానికి తీసుకొచ్చారండి. ఈ జత వచ్చేసరికి 35,000 అలా చెప్పడం జరిగింది ఫైనల్ రేటు. ఇది రైతు వచ్చేసరికి 40,000 అలా చెప్పడం జరిగిందండి. 35,000కి అయిపోయింది. వీడియోలో క్లారిటీగా చూసుకోగలరు. ఈ జత వచ్చేసరికి వీటికి అరక అనేది తెలియదండి, అందుకనే ఆ రేటు చెప్పడం జరిగింది. అరక తెలిసిన వాటికైతే వేరే రేటు ఉండిద్దండి, గమనించుకోగలరు. వీటికి అరక అనేది నేర్పిలేదని రైతు మనతో చెప్పడం జరిగిందండి, చూసుకోగలరు. ఇది వచ్చేసరికి మంద ఆవులలోవి అని చెప్పడం జరిగిందండి రైతు మనతో. అంటే గుంపులు గుంపులుగా ఉంటాయి కండి, ఆ ఆవుల్లో అని చెప్పడం జరిగింది. ఆవుల్లో ఒక రెండు జత ఇవి. వీటికి ఇంకా అరక తెలియదు, చూసుకోగలరు. బాగున్నాయి. ఈ కర్ర పట్టుకున్న అతనే రైతు మనకి 40,000కి ఇస్తానని చెప్పాడు. మేపలేక అమ్ముతున్నాం అని చెప్పారు. చాలా తక్కువ చెప్పారండి నాకు తెలిసి. బేరం జరుగుతుంది.
35,000 కట్టేసుకుంటాను అని అడుగుతున్నాడండి. మరీ తక్కువగా అడుగుతున్నారండి. అయ్యే నేను ఒకప్పుడు 50,000కి చూసా. రైతు అయితే ఇతనండి, ఇతను. అవి 35,000కి అయిపోయినాయండి ఫైనల్గా. వాళ్ళు మాట్లాడి భయాన తీసుకున్నారు. ఇక ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఇంకో జత కనిపిస్తాయి చూడండి. ఒక ఆవు, ఒక ఒంగోలు ఆవును, ఒక దూడ. ఇవి వచ్చేసరికి 70,000కి అయిపోయినాయండి. ఇది వచ్చేసరికి మగదండి ఆవు దూడ. అది ఆవు ఒంగోలు అండి, చూసుకోవచ్చండి. చెవులు నలుపు అని, కాళ్ళు కూడా మోకాళ్ళు కూడా తెలుపు. అది ఒంగోలు ఆవు అని అయిపోయిందండి. 70,000కి రెండు జత కలిపి తీసుకోవడం జరిగింది వేరే వాళ్ళు, చూసుకోగలరు. ఇక వీడియోలో వచ్చే ముందు కూడా ఒక 4 జతలు ఉన్నాయండి. అంటే రెండు రెండు కలిపి 4 ఉన్నాయండి. ఆ 4 కూడా రేట్లు అనేవి తక్కువే చెప్పారండి, చూసుకోగలరు. ఒంగోలు ఆవులు అవి, ఒంగోలు ఆవు దూడలు చూసుకోగలరు, వీడియోలో కనిపిస్తుంది, చూసుకోవచ్చండి. ఇవన్నీ ఒంగోలు ఆవులు, 4 ఆవు దూడలు బేరానికి వచ్చాయి, చూసుకోవచ్చు. చెవులు నలుపులు ఉన్నాయి, ఆయన రైతు చెప్పినట్టు. మడి కూడా నలుపు ఉన్నాయి, చెవు నలుపు, మడి నలుపు. ఇంకా వయసు వచ్చిన తర్వాత వెన్నుబారు మీద కూడా నలుపు వచ్చిందంట, అలాగే మోకాలు కూడా నలుపు వచ్చిందంట. అది ఒంగోలు జాతి యొక్క లక్షణాలని ఒక రైతు మనతో చెప్పారండి, ఆయనకు తెలిసిన అనుభవం. ఇక వీటి రేట్లు అయితే నేను చెప్తానండి, వాళ్ళు బేరం ఆడుతున్నారు, మీకు నేను ఇప్పుడు చెప్తా చూసుకోవచ్చండి. రైతులు వచ్చేసరికి జత 32,000 చెబుతున్నారంట, కొనే వాళ్ళు వచ్చేసరికి 28,000 చెప్తున్నారని మనకు ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, రేటు చూపిస్తా. అన్నా ఎంతకు అడిగారు అన్నా? ఎంతకు అడిగారు? దోళ్ళ జత 30,000కి అడిగారా? సరే, వీళ్ళేనండి రైతు 30,000కి అడిగారని చెబుతున్నారు. ఇవి మాత్రం నాటావులండి, చూసుకోవచ్చు. ఏం చదువుతున్నా అన్న ఈ జత? జత 60,000 చదువుతున్నారా? అది ఈ దూడ కూడా దీనిదేనా? దూడతో కలిపి 60,000 చదువుతున్నారా? ఓకే, ఈ నాటావులే కన్నా చూసుకోవాలండి. క్రోసూరు సంతలో నాటావులు జత 60,000 చెప్పారు, చూసుకోవచ్చు.
అమ్మేది కదా, చూసుకోవచ్చండి. ఇది బాగుంది క్వాలిటీ. నాటు ఆవు 35 చెప్పారు. ఈరోజు బాగానే వచ్చినాయండి క్రోసూరు సంతకి ఆవులు అయితే. మన సబ్స్క్రైబర్స్ కూడా ఆవులను అడగటం జరిగింది, తెలుసుకుందాం ఆవుల రేట్లు ఉంది. అది ఒంగోలు ఆవేనండి నాకు తెలిసినంత వాటికి. దాన్ని అడుగుదాం ఎంత చెబుతారో. మన సబ్స్క్రైబర్స్ ఒంగోలు ఆవును అడగటం జరిగింది. ఒకసారి దీని క్వాలిటీ చూసుకోండి, రేటు తర్వాత అడుగుదాం. ఏమండి ఇది ఒంగోలు ఆవేనా? ఒంగోలు ఆవేనంటండి, చూసుకోవచ్చు. మరి ఒకళ్ళు అయితే అడిగితే చెప్పారు. మరి దీని ఓనర్ ఎవరో అడుగుదాం, అడిగి తెలుసుకుందాం. నీట్గా కడిగితే బాగుండేది, కడగలేదు. అబ్బో పొడిచేలా ఉందండి దగ్గరికి వెళ్తే, చూసుకోవచ్చు. దూడ దాంది. ఇవన్నీ దూడలండి, లేత దూడలు, అన్నీ పెయ్య దూడలు, అన్నీ ఆడయ్యానండి. చూసుకోవచ్చు, క్వాలిటీ బాగున్నాయి క్వాలిటీ అయితే. దీన్ని రేటు కనుక్కుందాం ఎవరిదో మరి. కస్టమర్ అయితే లేరండి దగ్గర, మనం అడుగుదాం దాని రేటు వచ్చేసరికి. ఇంకో ఒంగోలు ఆవు కనపడుతుంది, చూసుకోవచ్చు. ఇది కూడా ఒంగోలు ఆవేనంటండి చెప్పారు మరి మనంతో. చూసుకోవచ్చు, క్వాలిటీ చాలా బాగుంది, హెవీ సైజు. వాళ్ళ నెంబర్ కూడా అడగడానికి ట్రై చేస్తానండి.
ఎందుకు
నీదేనా ఇది? ఒంగోలు ఆవేనండి?
ఒంగోలు జాతి.
ఒంగోలేనా? ఒంగోలు ఆవుకి నాటు ఆవుకి తేడా ఎలా తెలిసింది మనకి?
అదిగో నలుపులే నలుపులే ఎవరికి ఇచ్చేయలేదు, ఇంకా ఎనిమిది
ఆహా, ఒంగోలు ఆవుకి నార్మల్ ఆవుకి నలుపు ఉండిద్ది అంటండి. ఆ నలుపే డిఫరెన్స్ అంట, చూసుకోవచ్చు.
ఎంత
దీని రేటు చూపిస్తా ఉండండి, బేరం ఆడుతున్నారు. ఇంకా ఉన్నాయండి మీ దగ్గర ఎట్లా అంటే
అంటే మేము వ్యాపారం చేసుకున్నాం, అన్నీ వ్యాపారానికి వచ్చినాయి.
వ్యాపారం చేసుకుంటాం. మరి ఫోన్ నెంబర్ చెప్పు. యూట్యూబ్లో మన వాళ్ళు కావాలని అడిగారు సబ్స్క్రైబర్లు. ఒంగోలు ఆవు వాళ్ళకి అసలు తెలియాలి ఎట్లా కొద్దిగా నిలబడి.
ఒంగోలు అంటే అదిగో మామూలుగా కళ్ళు నలుపులు, ఆ చెవులు నలుపులు, ఆ మడి నలుపు.
ఓకే
అంటే నలుపులు ఇంకా రావాలా లేవు.
ఓకే. దీని వయసు ఎంత ఉంటుంది?
దీని వయసు అంటే 7 సంవత్సరాలు ఉంటాయి,
7 సంవత్సరాలు ఉంటాయా?
6 ఏళ్ళు 7 ఉంటాయి. ఎందుకంటే ఒక ఈత ఈనింది, రెండేతలు ఈనింది, రెండేతలు ఈనింది, ఒక ఈత కట్టుబడి కట్టింది ఆల్రెడీ,
రెండు ఈతలు ఈనిందా? ఓకే. ఇప్పుడు ఎన్ని రోజులు కట్టు ఉంటుంది దానికి?
కట్టింది 40 రోజులు.
నెల 10 రోజులైంది కట్టి. ఓకే. ఇంకా నిండు సూడి మీద అయితే ఇంకా బాగుంటుంది ఆవు.
రెండు చూడ మీద 80 వేలు కడిగింది అది.
నిండు సూడి మీద అయితే 80,000. ఒంగోలు ఆవు అంటే మనకు ఒక రైతు చెప్పిన విషయం ఏంటంటే అండి, అక్కడ చెవులు అనేవి నలుపుగా ఉంటాయి, చూసుకోవచ్చు. ఇంకా మడి కూడా నలుపుగా ఉండిద్ది అంటండి ఈ బ్యాక్ సైడ్.
చెవులు మడి నలుపు,
అదేనండి ఒంగోలు ఆవులకి నాటు ఆవులకి తేడా.
బొడ్డు నలుపు అని మోకాళ్ళు కూడా రావాలి కూడా అంత లేదు.
అది మోకాళ్ళు కూడా నలుపు వస్తాయంట, చూసుకోగలరు.
అంటే దాంట్లో ఇది ఒక కల్తీ,
అది కొంచెం వాటిల్లోదే ఇది, ఫుల్ అయితే కాదంట, చూసుకోవచ్చు.
ఫుల్ కాదనమాట, ఫుల్ ఒంగోలు కాదు
ఎంత చదువుతున్నారండి ఇది?
అది. అది 40,000 కడుతున్నారు, నేను 43.
వాళ్ళు 43, 40,000కు అడిగారంట. రైతు వచ్చేసరికి 43,000 ఇస్తా అని చెబుతున్నారు. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందండి మీది? సరే అండి. ఇంకా వీడియోలో కనిపించిన లేగదూడలు వచ్చేసరికి జత 30,000 చెప్పడం జరిగిందండి. రైతు వచ్చేసరికి 25,000 అడగటం జరిగింది. అవి కూడా 26,000కు ఫైనల్ అయిపోయినాయి అండి. ఇక ఈ వీడియోలో కనిపిస్తున్న మైసూరు ఎద్దులు వచ్చేసరికి జత 75,000 చెప్పడం జరిగిందండి. 75,000. ఇవి తక్కువే చెప్పారండి, అయిపోయినాయి. ఇంకా ఈ వీడియోలో కనిపిస్తున్న అన్ని గోవులన్నీ కొనుక్కొని కట్టేసుకున్నాయండి. క్రోసూరు సంతలో కొనుక్కొని ఇక్కడ కట్టేసుకున్నాయండి ఎద్దులు కానీ ఏవైనా కానీ. ఈసారి అంతగా ఏమి రాలేదండి ఎద్దులు కానీ ఏవైనా కానీ, కొద్దిపాటిలోనే వచ్చాయి. చూసుకోగలరండి. ఇక్కడ ఇదంతా నిండిపోయిందండి నార్మల్గా ఎక్కువ వస్తే. చూసుకోవచ్చు. ఇంకో జత అండి, మైసూరు ఎద్దుల జత. ఈ జతనండి 75,000కి అయిపోయింది. చూసుకోగలరు, బాగున్నాయి క్వాలిటీ కూడా. ఇదిగోండి ఈ ఒక్కసారికి ఇప్పుడు కనిపించిన సరికి 1,10,000 చెప్పారండి. 90కి అయిపోయిందండి ఫైనల్. ఇది 30,000 చెప్పారండి. వచ్చేసరికి 1,00,000 రూపాయలు చెప్పారండి జత కలిపి. పెద్దవి చూసుకోగలరు. ఇక అందరూ వీడియోలో చూసుకున్నట్లు ఒంగోలు ఆవుల్ని, ఒంగోలు ఎద్దుల్ని, ఒంగోలు గిత్తల్ని, ఒంగోలు లేగ దూడల్ని, ఇక మైసూరు ఎద్దుల్ని వీడియోలో క్లారిటీగా చూపించడం జరిగింది. ఇక రేట్లు వాటి వివరాలన్నీ మీకు క్లారిటీగా చెప్పడం జరిగిందండి. ఇక ఈ వారం గురజాల సంతగా వెళ్ళకపోవటానికి కారణం కొంచెం ఆర్థిక పరిస్థితులు బాగాలేదండి, గమనించుకోగలరు. అందుకని వెళ్ళలేదండి. కుదిరితే ఈసారి వారం వెళ్ళటానికి ట్రై చేస్తానండి. ఎవరైతే మన ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో ఫాలో అవ్వండి. Thank you friends, thank you for watching.